సరళ కథలకు స్వాగతం. దయాదాక్షిణ్యాలు లేని వడ్డీ వ్యాపారికి గ్రామస్తులందరూ కలిసి ఏ విధంగా బుద్ధి చెప్పారు అన్నది తెలియజేసే కథ శాస్తి. ఒక గ్రామంలో కృష్ణయ్య అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతను దయాదాక్షిణ్యాలు లేకుండా వడ్డీలకు వడ్డీ వసూలు చేసేవాడు, రుణస్థులను పీడించేవాడు. గ్రామస్తులకు అతనంటే చాలా కసిగా ఉండేది. ఒకనాడు ఊళ్ళో వాళ్ళు కొందరు పూటకూళ్ళ పెద్దమ్మ ఇంట కలుసుకొని కృష్ణయ్యకు శాస్తి చేయడానికి ఒక పథకం ఆలోచించారు. వాళ్ళు వేసిన పథకంలో పూటకూళ్ళ పెద్దమ్మ ముఖ్య పాత్ర వహించవలసి ఉన్నది. అందుకామె ఒప్పుకున్నది. కొద్ది రోజుల అనంతరం ఆ ఊళ్ళో గంగమ్మ జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. జాతరకి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. అప్పుడు పూటకూళ్ళ పెద్దమ్మ పైనుంచి కిందికి అంతులేని బంగారం ఆభరణాలు ధరించి జాతరలోకి వెళ్ళి అందరికీ కనిపించేలాగా తెగ తిరిగింది. జనమంతా పెద్దమ్మ నగలకేసి తీరా పార చూశారు. ఆ నగలన్నీ ఊళ్ళో వాళ్ళు ఆమెకు అరువు ఇచ్చినవే. ఎరగని వాళ్ళు పెద్దమ్మను చూసి కూడా అమ్ముకొని బతికే పెద్దమ్మ ఎంత బంగారం చేర్చిందో అని ఆశ్చర్యపోయారు. అదే సమయంలో ఘరానా దొంగలు నలుగురు ఆమె నగల మీద కన్ను వేశారు. జాతర ముగిసింది. ఆ రాత్రి దొంగలు నలుగురు పెద్దమ్మ ఇంట్లో ప్రవేశించి పెద్దమ్మ పీక పట్టుకొని, గంగమ్మ జాతరలో వేసుకో తిరిగిన నీ నగలన్నీ ఎక్కడ దాచావు చెప్పు, లేకపోతే గొంతు పిసికి చంపేస్తాం అన్నారు. పెద్దమ్మ వణికిపోతూ, నాయన్లారా, ఇల్లు భద్రం లేదని నా నగలన్నీ షావుకారి కృష్ణయ్య ఇంట్లో దాచుకున్నాను. ఎప్పుడన్నా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు తీసి పెట్టుకుంటాను. తిరిగి మళ్ళీ ఆయన ఇంట్లోనే పెట్టేస్తూ ఉంటాను నాయనా అన్నది. ఇప్పుడే వెళ్ళి షావుకారి ఇల్లు గాలిస్తాము, అక్కడ నగలేకపోయాయో నిన్ను ప్రాణాలతో వదలం జాగ్రత్త అని దొంగలు పెద్దమ్మను బెదిరించి ఆమెను బంధించి నోట్లో గుడ్డలు కుక్కి అప్పుడే కృష్ణయ్య ఇంటికి వెళ్లారు. దొంగలను చూడగానే కృష్ణయ్య కొయ్యబారిపోయి కూలబడ్డాడు. దొంగలు ఆయనను ఇనపెట్ట వద్దకు తీసుకుపోయి దాన్ని తెరవమన్నారు. కృష్ణయ్య చేతులు జోడించి, ఒరే నాయన్నల్లారా, నా వద్ద ఏముందిరా, మీకు ఎవరు చెప్పారురా, ఏమీ లేదో అన్నాడు. మాకు ఎవరూ చెప్పలేదు, ముందు పెట్ట తెరు అంటూ బాకులు చూపించారు దొంగలు. కృష్ణయ్య వణుకుతున్న చేతులతో రెండి నుంచి తాళాలు తీసి ఇనపెట్ట తెరిచాడు. దాని నిండా ఊళ్ళో వాళ్ళు కుదువబెట్టిన నగలున్నాయి. దొంగలు అమితానందంతో ఇనపెట్ట ఖాళీ చేసి తమ సంచుల నిండా నగానట్ర నింపుకొని పూటకుళ్ళ పెద్దమ్మ ఇంటికి వెళ్ళి, పెద్దమ్మ నిజం చెప్పావు, ఇవి ఉంచుకో అని ఆమెకు కొన్ని నగలిచ్చి వెళ్ళిపోయారు. అయితే ఈ పథకమంతా వేసిన పెద్దలు ముందుగానే మనుషులను ఏర్పాటు చేసి దొంగలు ఊరి పెలిమార దాటగానే వాళ్ళను పట్టుకొని వాళ్ళు కృష్ణయ్య ఇంట కాజేసిన నగలను రహస్యంగా తాకట్టు ఉంచిన వారికి చేర్చారు. పెద్దమ్మ కూడా తనకు దొంగలిచ్చిన నగలను ఎవరి వారికి ఇచ్చేసింది. చూసారా, గ్రామ ప్రజలు గొప్పగా ఆలోచించి భలేగా బుద్ధి చెప్పారు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.